నిన్న గొబ్బెమ్మల వీడియో మేము వీడియో చేసినాము, పెట్టినాము. మళ్ళా నాకు ఒక కామెంట్ వచ్చింది గొబ్బెమ్మల మీద. ఒక అమ్మాయి నాకు కామెంట్ చేసింది. ఏమని అంటే, అమ్మ నువ్వు గొబ్బెమ్మలు చేసి కడప మీద పెట్టి ముందే చూపించినావు, నీకు ముందే పండుగ వచ్చిందా, నువ్వు ముందెట్లా చూపిస్తావు, ఇదేనా నీ సాంప్రదాయం అని నాకు కామెంట్ చేసింది. నాకు ముందుగా రాలేదమ్మా, అందరికీ ఎప్పుడు వస్తే నాకు అప్పుడే వస్తుంది పండుగ. అమ్మాయి అట్లా అన్నాక నాకు ఒకసారి ఆలోచించి మా అమ్మాయితో చెప్పి వీడియో ప్రైవేట్లో పెట్టమ్మా అని చెప్పిన. అమ్మాయి పక్కకు పెట్టింది వీడియో. నాకు ఆలోచించి నేను ఏం చేసిన అంటే అయ్యగారిని కనుక్కున్నా, కొన్ని నాకన్నా పెద్దవాళ్ళను కనుక్కున్నా. అంటే నేను ముందే కనుక్కున్నా, అయ్యగారిని అయితే కనుక్కోలే, కానీ పెద్దవాళ్ళను అడిగిన, ఇట్లా చేద్దాం అనుకుంటానా మరి చేస్తే ఎట్లుంటుంది అని అడిగితే, చెయ్యి ఏం కాదు, తెలియనోళ్ళు నేర్చుకుంటారు కదా, రేపు ఇప్పుడు పండుగ నాడే చూపిస్తే ఎట్లా తెలుస్తుంది, ఏదన్నా ఉంటే ముందుగానే చెప్పచ్చు, నేను గిట్ల గిట్ల చేస్తానా అని నేను వాళ్ళని అడిగిన. అడిగితే చెయ్యి తప్పులేదు ఏం లేదు చెయ్యొచ్చు అని అన్నారు. సరే ఈ అమ్మాయి ఇట్లా అన్నాక నేను అయ్యగారికి ఫోన్ చేసి అడిగిన, అయ్యగారు అండి నేను ఇట్లా చేసిన మరి గిట్ల గిట్ల సంగతి, ఇట్లా కామెంట్ వచ్చింది, నేను చేసింది ఏమన్నా తప్ప, మరి చేసేది లేకుండేనా అని అన్నా. అమ్మ నాకు వీడియో పంపి నేను చూస్తా అని అన్నాడు. పంపించిన, చూసిండు, ఏం తప్పు లేదమ్మా చెయ్యొచ్చు, నువ్వు నలుగురు కోసం చేసినావు ఇది, చేస్తారు కొంతమంది కామెంట్ చేస్తారు, మీరు అట్లా అనుకోవద్దు, కానీ ఏం కాదమ్మా రిలీజ్ చెయ్యి మళ్ళీ వీడియో ఇది, మేము పూజారులం కూడా ఏదన్నా చేయాలనుకుంటే ముందు రోజే చేసి చెప్తాము, అట్లనే నువ్వు చేసినావు తప్పేం లేదన్నారు. అయినా నేను మళ్ళా ఇంకొకటి చెప్తాను, ముందు రోజు నేను పెద్దవాళ్ళని అడిగినా అని చెప్పినా కదా, ముందు రోజు అడిగినప్పుడు ఏమన్నారు, నువ్వు అట్టప్పుడు పచ్చప్పుడు ఎందుకు చేసుడు, ఇవాళ వైకుంఠ ఏకాదశి, మనకు శుక్రవారం వైకుంఠ ఏకాదశి అయింది, ఆ రోజు చేసి పెట్టు, వాకిట్లో పెట్టు, చూపెట్టు, తప్పు లేదు, పండగే, gobbemmalu మంచిదే కదా, శుభసూచకమే అడిగిన. అయ్యో మరి మనం ముందుగానే నేను వాకిట్లో పెట్టి చూపియాలి కదా, ఓన్లీ నేను గౌరమ్మలు చేసి నవధాన్యాలు గరకపోస అని చెప్తే ఎట్లా అర్థమవుతుంది, నేను న్యాచురల్గా చేసి చూపెట్టాలి, మరి చెయ్యొచ్చా లేదా, నేను ఇప్పుడు కడప మీద పెట్టేది వాకిట్లో పెట్టేది చూపెట్టాలి కదా వాళ్ళకు, నేను చెయ్యొచ్చా లేదా, మరి మన పండగ ఇంకా 3 రోజులు ఉన్నది కదా అని అంటే చెయ్యొచ్చు, వైకుంఠ ఏకాదశి పెట్టు, ఏం కాదు తప్పు లేదు పెట్టు అని అన్నారు. అంటే నేను మంచిగా నేను చేసినట్టు ఎవరన్నా తెలియనోళ్ళు ఉంటారు అని నేను చేసినట్టు వాళ్ళకి చూపించిన, నేర్చుకుంటారు అని అందరి కోసం చూపించిన. శుక్రవారం వీడియో చేసి శనివారం నాడు వీడియో పెట్టింది. పెడితే నాకు ఆ కామెంట్ రాగానే వీడియో పక్కకు పెట్టేసినాము. అమ్మ నువ్వు కామెంట్ చేసిన తల్లి నీకు వచ్చినప్పుడే అందరికీ వచ్చినప్పుడే నాకు వస్తుంది, పండగలన్నీ అందరికీ ఎట్లా జరిగితే నాకు అట్లనే జరుగుతుంది, ఒక ఈ సంక్రాంతి పండుగనే కాదు ఏ పండుగ అయినా మనందరికీ ఒకలాగానే. కాకపోతే నేను వీడియో కోసం ఎవరన్నా తెలుసుకొని చేసుకుంటారు, తెలియనోళ్ళ కోసమే నేను చూపించినా కానీ నా కోసం నేను చూపించలేదమ్మా, నువ్వేం తప్పు పట్టుకోకు, ఈ వీడియో ఎవరన్నా చూసిన వాళ్ళు అయితే చూడకుండ్రి, చూడని వాళ్ళు అయితే మొత్తం చూడుండ్రి. నాకు వచ్చింది కామెంట్ ఇది. మీరు నేను చేసింది కరెక్టో కాదో నాకు కామెంట్ రూపకంగా చెప్పుండ్రి.
అందరూ మంచిగా ఉన్నారా? భోగి పండుగ దగ్గరికి వస్తుంది ఇక. ఎన్నడు భోగి అంటే సోమవారం భోగి, మంగళవారం పండుగ. మనము సంక్రాంతికి పెండతోని gobbemmalu పెట్టుకుంటాం కదా. గొబ్బెమ్మలకు తయారు చేసుకోవడానికి సోమవారం భోగి అయితే మనం ఆదివారం నాడే ప్రిపేర్ కావాలి. ఏంటిదంటే ఆవు పెండ తెచ్చుకోవాలి, తర్వాత రేగి మందు తయారు చేసుకోవాలి, గరక తెచ్చుకోవాలి, తర్వాత పిండి కూర తెచ్చుకోవాలి. ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ నేను ముందు రోజే చేస్తా, ఎప్పుడైనా ముందు రోజే ప్రిపేర్ అవుతా కాబట్టి మీకు కూడా చూపిస్తా. మరి గౌరమ్మలు చేసి పెడతాం. గౌరమ్మలు చేసి పెట్టినప్పుడు వాటికి నవధాన్యాలు పెట్టాలి. నవధాన్యాలు అంటే ఏంటి ఏంటియో నేను చూపిస్తా. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అపార్ట్మెంట్లలో ఉంటారు, అత్తమ్మ దగ్గర ఉంటలేరు, తల్లిగారింటికి పోనోళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళకు తెలియదు. ఇక చదువుల మీద పడి మేమేం చేసినామో మేమేం చేయలేదో పెద్దవాళ్ళం వాళ్ళు లేచే వరకే గౌరమ్మలు చేసుకుంటుమి, gobbemmalu పెడితిమి, నవధాన్యాలు పెడితిమి, అన్నీ చేతిమి. మరి ఇప్పుడు పిల్లలకు తెలియదు. నా వరకైతే తెలుసు, మేమే గౌరమ్మలు చేసేది, పూస తెచ్చుకునేది, పెండ తెచ్చుకునేది, ఆరాటపడి దోస్తులతో పోయి పిండి కూర తెచ్చుకునేది, రేగి పండ్లు తెచ్చుకునేది. ఇప్పుడంటే కొనుక్కొచ్చుకుంటున్నాం, ప్రతీది కొనుక్కొచ్చుకున్నాడే. ఇప్పుడు పెండ కానుంచి కొనుక్కొచ్చుకున్నాడే. దగ్గర మనకు గోశాలలో లేకపోతే ఎవరన్నా పాలు పోస్తే మాకు పాలు పోసేది. ఆ అన్నని ఇంత తెమ్మానంటే ఒకరోజు ముందు చెప్తే ఇంత తెచ్చిచ్చేది. అంతా ఇప్పుడు సిటీలలోనైతే అట్లా ఎక్కడ దొరకదు, కొనుక్కొచ్చుకున్నాడు తప్ప ఏది దొరుకుతలేదు. ఒకప్పుడు పెండ కూడా కరువు అవుతుంది రాను రాను అని అనేటోళ్ళు వెనకట ముసలోళ్ళు, నేను చిన్నగా ఉన్నప్పుడు. అట్లనే అయింది, పెండ కూడా కొనుక్కొచ్చుకుంటాను ఇప్పుడు. అయితే ఇప్పుడు పెండ తెచ్చిన, గరక తెచ్చిన, పిండి కూర తెచ్చిన, బంతిపూలు తెచ్చిన, రేగి పండ్లు తెచ్చిన, నవధాన్యాలు తయారు చేసిన, gobbemmalu తయారు చేసి ఎట్లా పెట్టాలనో ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోండి. ఇదంతా ఏ ట్రెండ్ మారింది పో, ఎవరు మా చేస్తారు అని అనుకోకుండ్రి. పద్ధతి పద్ధతే, పండుగ పండుగే. ఎక్కడున్నా మన తెలుగు పద్ధతి పాటించాలి. మన సాంప్రదాయం మన పెద్దవాళ్ళు చేసినట్టు మనం నడితేనే మన కింద అన్నం దొరుకుతుంది. అది ఎట్లా చేసుడో నేను మీకు చూపిస్తా. ఇగో ఇది నేను పెండ తెచ్చిన, ఈ గోశాల కాడికి పోయి ఇంత పెండ పట్టుకొచ్చిన. ఎప్పుడన్నా దగ్గర ఇంత పెండ దొరికితే మంచిగా ఉండు, శుక్రవారమో మంగళవారమో ఇంతంత పెండ చల్లుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇంతంత తెచ్చుకొనైనా కార్తీక మాసంలో మనం వత్తులు కాల్చేటప్పుడు ఆడ అలుక్కొని వత్తులు కాలుస్తాం. పెండకు అంత ప్రాధాన్యత ఉన్నది మనకు, ఆవు పేడకు అంత ప్రాధాన్యత ఉన్నది. ఇప్పుడు ఆవు మూత్రం కూడా, ఆవు పిడకలు కూడా ఎంత శ్రేష్టం. ఏదన్నా మనకు మంచి చెడు జరిగినప్పుడు ఆవు పంచకం, ఆవు పంచకం అంటే ఆవు మూత్రం. ఆవు మూత్రం తెచ్చుకొని ఇల్లంతా శుద్ధి చేసుకుంటాం. ఎందుకు? ఆవుకు గంత ప్రత్యేకత, లక్ష్మీ స్వరూపం మనకు. ఆవుతోని అన్ని దోషాలు పోతాయి ఆవు మూత్రంతోనని. ఇప్పుడు సంపు ఉంటుంది, ఆ సంపులో గిన్నె నీళ్లు పోతే అయిపోతుంది. గంగ నీళ్ళు దగ్గర లేని వాళ్ళు ఆవు మూత్రం తెచ్చుకొని అలా కలుపుకుంటాం మనం.
అంత దానికి ప్రాధాన్యత. అందుకే ఇప్పుడు మీరు పాటించవలసినవి గిన్ని ఉన్నాయి, తెలుసుకునవలసినవి గిన్ని ఉన్నాయి. నేను చూపిస్తా. ఇగో ఆవు పెండ తెచ్చిన గోశాల కాడికి పోయి. ఇగో గరక, ఇది గరక. ఈ వినాయకునికి కూడా దండ మాల కట్టేస్తారు ఈ గరకను. ఇగో ఇది గడ్డి, మన పిండి కూర. ఇది పిండి కూర. కష్టం అనక భోగి రేపు అనంగా ఇయ్యాలనే ప్రిపేర్ కావాలి. ఎవ్వరైనా మంచిదే. భోగినాడు మనకు gobbemmalu పెట్టుకుంటాం, పండుగ నాడు పెట్టుకుంటాం. మాకైతే భోగినాడు పెడతారు, పండుగ నాడు పెడతారు. కొన్ని దిక్కుల కనుమ నాడు కూడా పెట్టుకుంటారట. మా సైడ్ అయితే 2 రోజులు పెడతారు. ఆ 2 రోజులకు ఒకటేసారి మనం రేపు అనంగానే నవధాన్యాలు కూడా తయారు చేసుకోవాలి. ఆ నవధాన్యాలు ఎట్లా తయారు చేయాలి, ఏమేమి కలపాలి అనేది నేను మీకు చెప్తా. ఇగో నవధాన్యాలు అంటే ఇగో ఇవి. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయంటే 9 రకాలు ఉన్నాయి. ఇగో ఇవి ఏంటి, తెల్లజొన్నలు, ఇగో మక్కలు, ఇగో నువ్వులు, ఇవి బబ్బెర్లు, ఇవి శనగలు, ఇగో ఇవి సిక్కుళ్ళు, ఇవి పెసాళ్ళు, బియ్యం, రేగి పండ్లు, ఇగో బంతి పువ్వులు. ఇట్లా మనం గౌరమ్మ చేసి గౌరమ్మకు గరక పెట్టి, పిండి కూర పెట్టి, బొట్టు పెట్టి, ఈ నవధాన్యాలు పోసి బంతి పువ్వులు వేసి దండం పెట్టి వస్తాం. ముగ్గేసి ముగ్గు మీద పెడతాం ఇవి. మరి ఈ గింజలన్నీ దొరకనోళ్ళకు ఎట్లా అని మీరు అనుకుంటారు. అందరికీ అందుబాటులో ఈ గింజలన్నీ ఉండయి, అది కూడా కరెక్టే. అయితే అట్లాంటప్పుడు ఏం చేయాలి, మన ఇంట్లో ఉన్నాయి ఇంట్లో నిత్యావసర ఇవన్నీ నిత్యావసర పప్పులు. ఇలా కందిపప్పు మనకు ఉండేది, కందిపప్పు, ఇగో శనగపప్పు, ఇగో పెసరపప్పు, ఇగో మినప్పప్పు, బియ్యము, ఇగో నువ్వులు, ఇవి బబ్బెరపప్పు, ఇది మక్కలు. ఇంట్లో ఇవన్నీ లేకపోతే మీరు ఏం చేయాలంటే, ఇవి రేగి పండ్లు. ఇవన్నీ మీకు లేనప్పుడు ఏం చేయండి, 5 రకాలు తీసుకోండి. 5 అయితే ఏంటి ఏంటి ఉంటాయి, కందిపప్పు ఉంటుంది, మనకు పెసరపప్పు ఉంటుంది, శనగపప్పు ఉంటుంది, నువ్వులు ఉంటాయి, బియ్యం ఉంటాయి, మినప్పప్పు ఉంటుంది. ఇందులో ఏ ఒక్కటి మీకు తక్కువ ఉన్నా ఇందులో ఎవరన్నా ఒక 5 రకాలు తీసుకోండి. ఇందులో బియ్యము, నువ్వులు, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు 5 రకాలే. దానికి ఇవి కలుపుకోండి. రేగిపండు అయితే కంపల్సరీ వేయాల్సిందే, రేగిపండు, బంతి పువ్వులు. ఇక ఇట్లా చేసుకోండి. 5 రకాలు వేసినా ఏం కాదు. నవధాన్యాలు ఉంటే 9 రకాలు వేసుకోండి, ఉంటే 11 రకాలు వేసుకోండి. మనకి ఇప్పుడు సంక్రాంతి పండుగకు అన్ని కొత్త ధాన్యం వస్తుంది కదా, కొత్త బియ్యం ఉంటే కొత్త బియ్యం కలుపుకోండి, కొత్త బియ్యం లేకపోతే ఏ బియ్యం ఉంటే ఆ బియ్యమే. ఇక మరి మీకు ఈ చిక్కుడు గింజలు లేని వాళ్ళకు చిక్కుడుకాయ కూడా చుంచేసుకోవచ్చు. అది కూడా ఒక ఐటమే మనకు. ఇంట్లో పప్పులలో ఒకటి తగ్గించి చిక్కుడుకాయ కలిపేసుకోరు. 4 రకాల దినుసులు ఇవి తీసుకొని అదొకటి చిక్కుడుకాయ వేయండి.
ఇక మరి మీకు ఎట్లా చేసుడో నేను చూపిస్తా. ఇక ఇవన్నీ ఎట్లా ముందు రోజు తయారు చేసుకున్నాడు మీకు ఎట్లా అంటే ఇవన్నీ చూపించిన, గిన్ని ఉంటాయి గిన్ని రకాలని మీకు చూపించిన నేను. ఇక్కడ పెడతాను అన్నమాట. ఇగో ఇప్పుడు బియ్యం ఒకటి, ఇగో కందిపప్పు వేసుకోరు, ఇగో నువ్వులు, ఇగో పెసరపప్పు, వీడికి 4 అయినాయి, ఇగో శనగపప్పు, ఇన్ని రేగివన్లు, ఇట్లా వేసుకోండి. 5 రకాలు అయినాయి. తర్వాత ఇక మనకు ఉంటే ఇవన్నీ కలుపుండ్రి. మినప్పప్పు, ఇగో మక్కలు, ఏమేమి వేసినా ఇలా ఇక ఏవేవి వేసినా అన్ని తీరులా వేసినా నేను. ఇగో బొబ్బరిపప్పు, వీడికి 9 రకాలు అయినాయి. అన్నీ కలిపినా అన్నీ కలిపి ఇట్లా చేసుకొని ఒకరోజే ఇన్ని కలుపుకొని పెట్టుకొని గౌరమ్మ చేసి ఇట్లా ఎత్తే అయిపోయి గౌరమ్మ కాడ నేను చూపిస్తా. వీడికి 9 అయినాయి. మరి ఇప్పుడు ఈ నవధాన్యాలు చూపిస్తా మీకు. అవి నవిని ఇట్లా ఇప్పుడు నేను కొన్ని కొన్ని చూపించిన, ఇన్ని కలుపుకొని ఇక మనం అక్కడ కడపల మీద పెట్టుకుంటాం, ముగ్గు మీద పెట్టుకుంటాం, తులసమ్మ కాడ పెట్టుకుంటాం. ముగ్గులు ఎన్ని జాగాల్లో వేసుకుంటే అన్ని జాగాల్లో మనకు వాకిలు ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు ముగ్గులు ఎత్తాం కదా, అట్లా గేటు కాడ 2, కడపల మీద మన ఇంటి గుమ్మం కాడ 2. పప్పులు ఉన్నోళ్ళు ఇట్లా తీసుకోర్రి, ఇగో నవధాన్యాలు ఉన్నోళ్ళు ఇట్లా తీసుకోర్రి. మన గింజలు అవి ఇవి పట్టించని మనకు పట్టియని ఇవన్నీ గింజలు, ఇవన్నీ పట్టించినాయి. మన ఇంట్లో ఎవి ఉంటే గవి 5 రకాలన్నా వేసుకోండి, 5 కాని చేసుకోండి, ఏది ఉంటే గది. బియ్యం అయితే వేయాలి కంపల్సరీ, నువ్వులు అయితే వేయాలి, అవిటికి తోడు ఇంకేమన్నా పప్పులు కలుపుర్రి, 5 రకాలు 9 రకాలు మీ ఇష్టం. ఇట్లా అయిపోయింది. ఇప్పుడు నేను మీకు గౌరమ్మని చేసి చూపె పీటను ఇట్లా ఎల్లెలకలు వేసి పీట మీద ఆవు పెండతోని గౌరమ్మలు చేస్తా. ఇట్లా పెండు ఉన్నది, ఇట్లా విసుక్కోవాలి పెండను. ఇవాళ మీకు ఒక 5 గౌరమ్మలు చేసి మీకు చూపిస్తాను నేను. పెండ కొంచెం ఉంటే చిన్నగా పెట్టుకోండి, ఇక బాగా పెండ ఉంటే మంచిగా దొడ్డుగా పెట్టుకోర్రి.
ఆవు పెండ ముందు రోజు తెచ్చుకున్నా కానీ గౌరమ్మలు మాత్రము ఏ రోజు ఆ రోజే చేసుకోవాలి. భోగినాడు చేసుకునేటి భోగినాడే చేసుకోవాలి, పండుగనాడు చేసుకునేటి పండుగనాడే చేసుకోవాలి. గౌరమ్మలు ఏ రోజు ఆ రోజు చేసుకోవాలి. ఒక నవధాన్యాలను గరకనే ముందు రోజు ప్రిపేర్ కావాలి.
దసరా నాడు ఆవు పెండతోని పిడకలు చేసి 5 ఎండబెట్టి పక్కకు పెట్టుకుంటారు. దీపావళికి అల్లుడు వస్తాడు, భోగి పండుగ నాడు దీపావళి కొత్త అల్లుడు వస్తాడు కదా భోగి పండుగకు, కొత్త అల్లుడు వస్తే భోగితానం చేయాలని అంటారు.
కొత్తల్లుడు.
అయితేనట వెనకటి ముచ్చట ఇది. అయితే ఆ నీళ్ళు కాగబెడితే ఆ 5 పిడకలు అందులో వేసి ఆ నీళ్ళ మంట కింద పిడకలు పెట్టి నీళ్ళు భోగితానం పోతారట అల్లునికి. ఇక గౌరమ్మలు అయితే చేసిన ఒకసారి ఆగు, చేయి కడుక్కొని ఇంకా గట్టిగా ఉంటే కొన్ని నీళ్ళు పోసి పిసుకోవాలి పెండల. గౌరమ్మలు అయితే చేసిన. ఇప్పుడు గౌరమ్మలకు బొట్టు పెడతా, గరక పెట్టాలి, బొట్టు పెట్టాలి.
ఇగో ఇట్లా బొట్టు పెట్టుకోండి. కుంకుమ బొట్టు పెట్టినాక మళ్ళీ తర్వాత పసుపు బొట్టు పెట్టుర్రి. ఇప్పుడైతే పసుపు కుంకుమ పెట్టిన. ఇగో ఇప్పుడు గరక పెడతాను. ఈ గరకను ఎక్కువ ఇట్లా కట్ చేసుకోర్రి. ఇగో ఇట్లా కట్ చేస్తే మనకు విడిపోతుంది. మీకు బాగుంటే ఇట్లనే చెక్కుండ్రి, ఇక లేకపోతే ఇట్లా కట్ చేసుకొని పెట్టుర్రి. నేనైతే కట్ చేసిన, మంచిగా కనబడుతుంది అందంగా. ఇట్లుంటే కొంచెం రాలిపోతుంది. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా చెక్కితే మంచిగా ఆగుతుంది. ఇక పిండి కూర పెడతాను. మరి ఇప్పుడు ఈ పీట లేని వాళ్ళు ఎట్లా చేసుకున్నాడు అని మీకు డౌట్ రావచ్చు. ఏదన్నా వట్ట కేకులకు వస్తుంది కదా వట్ట గట్టిగానే, అదన్నా పెట్టుకోండి. లేకపోతే గిసొంటి ప్లేట్ పెట్టుర్రు, ఏమైతుంది 2 సార్లు సబ్బు పెట్టి కడిగితే వాయ్. ఇప్పుడు అలుకు చల్లితే, మేము అలుకు చల్లితే చేతులు సబ్బు పెట్టి కడుక్కోమా, బకెట తోముకోమా, మగ్గు తోముకోమా, ఇది కూడా గంతే. ఈ గరకను ఇట్లా కట్ చేసుకోర్రి. ఇట్లా కట్ చేసుకొని మనకు అందుబాటులో ఎట్లా చిన్నగా పెట్టుకో, బాగా లేకపోతే చిన్న చిన్న కట్ చేసుకోర్రి. ఇక ఇట్లా చెక్కాలి. ఈ కొస ఉంటే అందులో చెక్క వస్తుంది. ఇగో నేనైతే గౌరమ్మలు చేసిన. మరి పెట్టుడు నవధాన్యాలు పోసుడు చూపెట్టాలి కదా, చూపిస్తా పాను వాకిట్లా ముగ్గు మీద పెట్టి మీకు చూపెడతా. gobbemmalu పెడతాన్నా. నడుము ఒక్కటి ఇట్లా పెట్టి పసుపు కుంకుమ వేయాలి. అన్నిటి మీద పసుపు కుంకుమ వేసి ఇప్పుడు నవధాన్యాలు ఇగో ఇట్లా నవధాన్యాలు వేసుకోవాలి. ఇక బంతి పూలు ఇగో మేమైతే గిట్లనే చేస్తాం మా సైడు. ఇక నేను వేసినట్టు మీకు చూపించిన. ఇంకా మీరు ఎక్కువ డెకరేషన్ చేసుకుంటే చేసుకోండి. ఇప్పుడు ఇక బంతి పూలు ఎన్ని ఉంటాయి మీరు చేసుకోండి. తుర్క బంతి పూలు వస్తున్నాయి, ఇక మామూలుగా ఈ మన ఎర్ర బంతి పూలు, తెల్ల బంతి పూలు. ఇక గింతే ఇక వేసిన. ఇక దండం పెట్టుకోవాలి మంచిగా.
ఇది మన సంక్రాంతి భోగి నాడు పండుగ నాడు చేసే గొబ్బెమ్మలకు తీరు గిట్లా కడపల మీద పెడతా, రెండు కడపల మీద రెండు పెట్టుకొత్తా. కడప మీద పెడతాను రెండు. ఇక దీనికి కూడా కడప మీద పెట్టినప్పుడు కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. సేమ్ అట్లనే ఈ నవధాన్యాలు ఇట్లా పెట్టుకోవాలి. బంతి పూలు ఇగో ఇట్లా ఒక పంచపాల తీసుకోండి. కుంకుమ, పసుపు, ఇది పచ్చ ముగ్గు, ఇది మనం వాకిట్లో వేసుకునే ముగ్గు. టైల్స్ మీద ఏర్పడతలేదు ముగ్గు ఆగది అనుకుంటే చాక్ పీసు ఇట్లా 4 గిన్నెలు ఒకటి తెచ్చుకొని ఇట్లా సర్ది పెట్టుకోండి. ఈ పచ్చ ముగ్గు అంటే పిండిలా పసుపు వేసి పడితే పచ్చ ముగ్గు అవుతుంది. ఇది పసుపు రాస్తాం మనం, ఎంత కలర్ వేసుకున్నా కానీ పసుపు రాయాలి. పసుపు రాసి ముగ్గు వేసుకోవాలి. గౌరమ్మలు తయారు చేసుడు మీకు చూపించిన. మా సైడు గౌరమ్మలు అని అంటాం, గౌరమ్మలు అంటారు, గొబ్బెమ్మలు అంటారు. మేమైతే గౌరమ్మ అని అంటాం, గౌరమ్మలను పెట్టుకున్నాడు అని అంటాము. ఇక మీకు తయారు చేసే పద్ధతి చూపించిన. ఇక మళ్ళా గౌరమ్మ చుట్టూ మనం నవధాన్యాలు పోసేటివి కూడా మీకు చూపించిన. నేను చేసినట్టే చేయాలని ఏం లేదు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. కానీ మీరు ఎవరన్నా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకొని చూసి నేర్చుకొని చేసుకోండి. మన పద్ధతిని మరవకుండా ముందు తరాల వారికి కోసమన్నా మనము మన సంప్రదాయాన్ని పాటించాలి, మనం చేయాలి. చేసి వాళ్ళకు నేర్పించిన వాళ్ళం కావాలి. రానోళ్ళు ఉంటే తెలుసుకుంటారనే చేసిన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి.